అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Trump ఈసారి మరింత పెద్ద బాంబే పేల్చాడు. ఈ బాంబు పేలుతుందా, పేలితే ఎంత మేరకు నష్టం ఉంటుంది అని మేధావులు అంచనాలు వేయడంలో బిజీ అయిపోయారు. ట్రంప్ వచ్చిన దగ్గర నుండి ఇలాగే ఎడతెరిపి లేకుండా ఏదో ఒక డంపు చేస్తూనే ఉన్నాడు. దీని ఇంపాక్ట్ భారత్ పైన తీవ్రంగానే ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు చూశారో లేదో గాని ట్రంప్ హెచ్ వన్ బి పైన ఫీజు లక్ష డాలర్లు అని ప్రకటిస్తూ జీవోపై సంతకం చేసిన న్యూస్ రిలీజ్ అయ్యి కాగానే మన ప్రతిపక్ష నేత, భారత్లో మన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఏమన్నారో చూశారా? మోడీ గారిని గురించి I repeat, మన ప్రధాని బలహీనమైన వాడు అని అన్నారు. అక్కడెవడో బుర్ర తిరుగుడు అధ్యక్షుడు ప్రపంచ దేశాలన్నింటిపైన హెచ్ వన్ బి వీసా అని విరగబడితే మోడీ గారికి ఏమిటండి? రోజుకు పద్దెనిమిది నుండి ఇరవై గంటలు దేశాన్ని ముందుకు తీసుకువెళ్లడంలోనే మోడీ గారు నిరంతరం పనిచేస్తూ ఉండడం కనబడడం లేదా? ఇలా ట్రంప్కి కడుపు నొప్పి వస్తే రాహుల్ గారికి ఎందుకు విరేచనాలు అవుతాయి అన్నది మనకు తెలియంది కాదు. మనకు స్వయంగా బలం లేనప్పుడు అవతలి వారిని బలహీనుడు అని తిట్టుకోవడం అది మన బలహీనతే గాని పాపం రాహుల్ గారు అంతకన్నా ఏం చేయగలరు? మనం ఈ రాజకీయ విషయాలను గురించి పక్కన పెడితే అసలు ట్రంప్ ఎందుకిలా బాంబేశాడు, దీనివల్ల భారత్కి ఎంత నష్టం, ఫ్యూచర్లో ఎలా లాభం అనే విషయాల్ని ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంప్రెసివ్గా ఉంటుంది. సో ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. హెచ్ వన్ బి వీసాని సవరిస్తూ ట్రంప్ ఈ రోజు సంతకం చేసేశాడు. ఈ సవరణ భూకంపం సృష్టించేంత భారీగా ఉంది. హెచ్ వన్ బి వీసా కావాల్సిన వారు ఒక లక్ష డాలర్లు కట్టాలి. తర్వాత కూడా ప్రతి సంవత్సరం ఒక లక్ష డాలర్లు కడుతూ ఉండాలి. అంటే ఈ వీసా పైన ఉన్నవారు యుఎస్లో ఉన్నంతకాలం, ఎంతకాలం ఉంటే అంతకాలం ప్రతి సంవత్సరం లక్ష డాలర్లు కట్టాల్సిందే. హెచ్ వన్ బి కోసం క్యూలో ఉన్నవారికి ఇది గుండెల్లో రైళ్లను పరిగెత్తించే భయంకరమైన ఆర్డర్. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన పన్నెండు గంటల ఒక నిమిషం నుండి ఇది అమలులోకి రానుంది. అయితే ఈ ఫీజు ఏదైతే ఉందో ఇది ఉద్యోగులు హెచ్ వన్ బి వీసాదారులు కట్టడం ఉండదు. వీరు ఎవరి కంపెనీలో ఉద్యోగాలు చేస్తున్నారో ఆ కంపెనీలు కట్టాల్సి ఉంటుంది. ఎప్పుడైనా ఇంతే, కంపెనీలు మాత్రమే కట్టి ఈ ఉద్యోగులని యుఎస్కి తీసుకువెళ్తాయి. ఇప్పటి వరకు ఈ ఫీజు రెండు నుండి ఆరు ఏడు వేల డాలర్ల మధ్యలో ఉండేది. ఇది కాస్త ట్రంప్ దెబ్బకి ఏకంగా ఇప్పుడు ఒక లక్ష డాలర్లు అయింది. అంటే మన రూపాయలలో ఎనభై నాలుగు లక్షలు. ఈ రోజు డాలరుకు ఉన్న వాల్యూ ప్రకారం ఎనభై నాలుగు లక్షలు. ఏడు వేల నుండి ఒకేసారి ఎనభై నాలుగు లక్షలకు పెంచేశాడు ట్రంప్. ఈ ఫీజు ఏదైతే ఉందో ఇది ఉద్యోగులు కాదు గాని కంపెనీలు కూడా కట్టలేవు. అంత భారీ మొత్తం ఇది. ట్రంప్ ఇప్పుడు ఇలాంటి పెంట పెట్టాడు. ట్రంప్ చేసిన ఈ పనికి ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్న దేశం ఏదైనా ఉంది అంటే అది మన భారతదేశమే. భారత్ రష్యా ఆయిల్ను కొనడం మానలేదు. చైనాతో క్లోజ్గా మూవ్ అవుతూ ఉంది. ట్రేడ్ ఇంక్రీజ్ చేస్తూ ఉంది. దానితో పాకిస్తాన్ పైన జరిపిన ఆపరేషన్ సింధూర్ సమయంలో రెండు దేశాల మధ్య యుద్ధాన్ని నేనే ఆపాను అని అంటే భారత్ కాదంటోంది. తనకు నోబెల్ ప్రైజ్ దక్కకుండా ఇలా అడ్డుపడుతోంది అనే భయంకరమైన అక్కసును కడుపులో దాచుకుని ట్రంప్ భారత్ పైన పగబట్టాడు.
అందుకే ఇలా టారిఫ్లు అని, హెచ్ వన్ బికి లక్ష రూపాయల ఫీజు అని విరుచుకుపడుతున్నాడు అని అంతా అంటున్నారు. మనం కూడా అనుకుంటున్నాం. అఫ్ కోర్స్ కావచ్చు. కానీ ఇతడు టారిఫ్లు అయినా H one B visa fee అయినా మన ఒక్క భారత్ పైనే వేశాడా, ప్రపంచ దేశాలన్నింటిపైన వేశాడా అంటే అన్ని దేశాలపైన కూడా ఇదే ఎఫెక్ట్ ఉంటుంది. ఇతడు అన్ని దేశాలపైన వేశాడు. మరి భారత్కే ఇది ఎందుకు ఎఫెక్ట్ అవుతోంది? మనమే ఎందుకు దీని గురించి బోరు బోరుమంటున్నాము అంటే హెచ్ వన్ బి వీసా పైన అమెరికాలో ఉన్న వారందరిలోకి, అంటే ప్రపంచ దేశాల ఉద్యోగులందరిలోకి భారతీయులే డెబ్బై రెండు శాతంగా ఉంటారు. భారత్ తర్వాత చైనా వారు పదకొండు శాతం ఉంటారు. మిగతా పదిహేడు శాతంలో మిగతా దేశాల వారంతా ఉంటారు. మరి మన వారు డెబ్బై రెండు శాతం ఉన్నారంటే ఎఫెక్ట్ మనకు ఎంత ఉంటుందో అర్థం చేసుకోవచ్చు కదా. మరి భారత్ని సాధించడానికి ఎలాగైనా అణిచివేయడానికే ట్రంప్ ఇలా చేశాడా అంటే కొంత కరెక్టే కావచ్చేమో గాని అతడు దీనిపైన ఏం చెప్తున్నాడంటే, విదేశీయులు ఇంత పెద్ద మొత్తంలో యుఎస్కు వచ్చేయడం వల్ల మా యుఎస్ పౌరులకు ఉద్యోగాలు దొరకటం లేదు, మా పౌరులకు ఉద్యోగాలు కావాలి కదా అంటున్నాడు. భారత్ చైనాల నుండి తక్కువ జీతానికి వస్తూ ఉండటం వల్ల కంపెనీలు అన్నీ వారిని ఉద్యోగాలలోకి తీసుకుంటున్నారు. దీనివల్ల మా పౌరులు నష్టపోతున్నారు. బై అమెరికా హైర్ అమెరికన్, ఇది నా అజెండా అంటున్నాడు ట్రంప్. అంటే అమెరికా ఉత్పత్తులు మెటీరియల్స్ కొనుగోలు విషయంలో యుఎస్లో పెంచాలి. ఇతర దేశాల నుండి దిగుమతుల బదులు మేడ్ ఇన్ యుఎస్ ఉత్పత్తులనే లోకల్స్ వాడాలి. అమెరికా పరిశ్రమని బలోపేతం చేయాలి. అమెరికా కంపెనీలు అన్నీ కూడా ఇకపైన ఉద్యోగాలు ఇవ్వాల్సి వచ్చినప్పుడు ముందు అమెరికన్ పౌరులను, గ్రీన్ కార్డు హోల్డర్స్ని మాత్రమే ముందుగా నియమించుకోవాలి. ఆ తర్వాత మిగతా వారికి ఇవ్వాలి. అమెరికాలోని మధ్యతరగతి అండ్ లోకలర్స్కి ఉద్యోగ భద్రత కల్పించాలి అన్నది ఈ నినాదం అర్థం అని ఇతడు అంటున్నాడు. రెండు వేల పదిహేడులో అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇతడు ఈ నినాదాన్ని అంటున్నాడు, బై అమెరికన్ హైర్ అమెరికన్ అంటూ. సో భారత్ పైన కక్ష సాధింపు కోసం, లేదా భారత్ని రష్యా నుండి దూరం చేయడం కోసం, లేదా రాహుల్ అనుకుంటున్నట్టు మన ప్రధాని బలహీనుడు అని ప్రూవ్ చేయడం కోసం ఇదంతా అతడు చేయడం లేదు. అతనికి మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అన్నది స్వప్నం. అందులో భాగంగా తను ఏ నినాదాలను చెప్పి ఓట్లు సాధించాడో ఆ ఓటర్లకు తృప్తిని కలిగించే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు. కానీ తీసుకునే విధానంలో సమయం ఇవ్వకుండా బాంబుల మోత మోగిస్తున్నట్టుగా మోగిస్తున్నాడు. ఇది అసలు విషయం. డెబ్బై రెండు శాతం హెచ్ వన్ బి వీసాదారులు భారతీయులే ఉండటం ఆనందించదగిన విషయమే. ఎందుకంటే అసలు హెచ్ వన్ బి వీసా అంటే ఏమిటి అంటే ఇది ఒక నాన్ ఇమ్మిగ్రెంట్ వర్క్ వీసా. అంతేగాని ఇది కింది స్థాయి ఉద్యోగులకు కాదు. I T, engineering, medicine, finance, scientific research ఇలాంటి హయ్యర్ స్పెషలైజ్డ్ ఫీల్డ్స్ లో పనిచేసే స్కిల్డ్ వర్కర్స్ కి మాత్రమే ఇచ్చే వీసా ఇది. అందుకే ఈ వీసాని ఒక ఉద్యోగి కాకుండా ఉద్యోగి యొక్క కంపెనీ మాత్రమే తీసుకుంటుంది. మొదట మూడు సంవత్సరాల కోసం ఈ వీసాను ఇస్తారు. తర్వాత ఆరు సంవత్సరాలకు దీనిని ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు, అవసరమైతే చేస్తారు. ఈ వీసా కలిగిన వారికి తర్వాత గ్రీన్ కార్డుకి అప్లై చేసుకునే అర్హత కూడా లభిస్తుంది. అంటే యుఎస్ సిటిజన్ అయిపోవచ్చు అన్నమాట. ప్రతి సంవత్సరం హెచ్ వన్ బి వీసాలను ఎనభై ఐదు వేల మందికి ఇస్తారు. ఈ వీసాదారులకు అమెరికన్ వర్కర్స్ కి, లోకల్ వర్కర్స్ కి ఇచ్చిన స్థాయిలో జీతాలు ఇవ్వాల్సి ఉంటుంది. మరొక అవకాశం ఏమిటి అంటే ఈ వీసాదారు యొక్క భార్య లేదా భర్త అనుకోండి, వీరి పిల్లలు కూడా యుఎస్ లో ఉండవచ్చు. వారు అక్కడ ఏమైనా పనులు చేసుకొని సంపాదించుకోవచ్చు కూడా. ఈ వెసులుబాటు కూడా హెచ్ వన్ బి వీసాదారులకు ఉంటుంది. ఇక హెచ్ వన్ బి వీసాదారులు ఈ విధంగా యుఎస్ పౌరునిలాగే జీవించడం వల్ల యుఎస్ పౌరులకు అవకాశాలు లభించడం లేదు. ఎక్కడైనా ఈ సమస్య సమస్యే కదా. ఇందులో మరొక మోసం కూడా జరుగుతూ ఉంది. అది ఏమిటి అంటే స్కిల్ లేని సాధారణ ఉద్యోగులను కూడా తీసుకువచ్చి వారిని తక్కువ జీతాలతో హెచ్ వన్ బి వీసా కింద పని చేయించడం. కొన్ని కన్సల్టెంట్ కంపెనీలు, చిన్న చిన్న ఇండస్ట్రీలు ఇలా ఉద్యోగులను ఈ వీసా పైన తీసుకురావడం, డబ్బులు సంపాదించడం చేస్తున్నారు. వాస్తవంగా వీరు స్కిల్డ్ కాదు. హెచ్ వన్ బికి అర్హులు కాని వారు కూడా ఈ విధంగా ఇరవై నుండి ఇరవై ఐదు శాతం యుఎస్లో ఉంటున్నారు అని అంచనా. సో ట్రంప్ ఈ అన్నింటిని గురించే ఇలాంటి నిర్ణయంపై సంతకం చేశాడు. ఇప్పుడు Amazon, Google, Microsoft, Facebook, Meta, Apple, I B M లాంటి పెద్ద కంపెనీలతో పాటు Cognizant Technology Solution, U S T Global, Birlasoft in Hexaware Technology ఇలాంటి చాలా చిన్న చిన్న కంపెనీలు కూడా హెచ్ వన్ బి ఉద్యోగులని కలిగి ఉన్నాయి. వీరు ఇప్పుడు ట్రంప్ కొట్టిన దెబ్బకి ఎనభై నాలుగు వేల డాలర్లు కట్టి ఉద్యోగులను యుఎస్ లోకి తెచ్చుకోగలరా అంటే పెద్ద కంపెనీలు స్కిల్డ్ వర్కర్స్ కోసం కొంత మేరకు కట్టి తెచ్చుకోగలరేమో గాని చిన్న కంపెనీలు ఈ విధంగా కట్టడం అసాధ్యం అని అంతా అంటున్నారు. మరి ఏం చేస్తారు అంటే క్రమంగా లోకల్ వర్కర్స్ ని తీసుకోవడం మొదలు పెడతారు. పెద్ద కంపెనీలు కూడా ఖర్చును తగ్గించే దిశగా క్రమంగా హెచ్ వన్ బి వీసాదారులను తగ్గించేస్తారు. అయితే ఇదంతా కూడా ఇప్పటి నుండి హెచ్ వన్ బి వీసాదారులు కావాలి అనుకునే వారికి మాత్రమే ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పటికే యుఎస్ లో ఉన్న వారికి ఇది వర్తించదు. ఈ విధంగా వాడెవడన్నా వీడెవడన్నా ట్రంప్ గాడికి ఎదురెవరన్నా అన్నట్టుగా ముందుకు ముందుకు దూసుకు వెళుతున్నాడు ట్రంప్. దీనివల్ల యుఎస్ కు మొత్తం లాభమే అని ట్రంప్ అనుకుంటున్నాడేమో గాని దీనివల్ల కంపెనీల ఖర్చు పెరుగుతుంది. యుఎస్ లో స్కిల్డ్ వర్కర్స్ లేరు, అందుకే కదా భారతీయుల్ని తీసుకునేది. కాబట్టి ఆయా రంగాలలో నైపుణ్యత దిగజారిపోతుంది. కొత్త ఆవిష్కరణలు సులభం కాదు. ప్రాజెక్టుల కాస్టు బీభత్సంగా పెరిగిపోతాయి. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏమిటి అంటే ఇన్ని కష్టాలు పడుతూ యుఎస్లోనే కంపెనీ నడిపేదేమిటి అని కంపెనీలు భారత్లోకే వచ్చేస్తాయి. ఎందుకంటే భారత్లో స్కిల్డ్ వర్క్ కు సంబంధించిన మేధావులు పుష్కలంగా ఉన్నారు. అన్ని రకాల సోర్స్ కూడా ఇక్కడ పుష్కలంగా లభిస్తాయి కాబట్టి యుఎస్ వారి ఉత్పత్తుల ప్రైజ్ పెరిగి భారత్ చైనాల ఉత్పత్తుల ప్రైజ్ తగ్గినప్పుడు ప్రపంచం యుఎస్ ఉత్పత్తులను ఎందుకు కొంటుంది? ఇప్పుడు ఎనభై నాలుగు లక్షలు ప్రతి సంవత్సరం ఒక ఉద్యోగికి కట్టిన తర్వాత కంపెనీ తన ఉత్పత్తుల ప్రైజు పెంచుతుంది కదా. సో అప్పుడు వాడి ఉత్పత్తులే ఎందుకు కొనాలి? అప్పుడు భారత ఉత్పత్తుల వైపే ప్రపంచం వస్తుంది కదా. అందువల్ల ప్రజెంట్ గా ఇది గందరగోళంగానే ఉన్నా ఫ్యూచర్లో ఇది భారత్కి ఎన్నో అవకాశాలను ఇచ్చేదిగా కనబడుతుంది. ఎందుకంటే మన దేశం నుండి స్కిల్డ్ వర్కర్స్, మేధావులు విదేశాలకు తరలి వెళ్లడం ఆగిపోతుంది కాబట్టి భారత్లోనే వారికి అవకాశం గనక కల్పిస్తే ఇక్కడే వారు అద్భుతాలు సృష్టిస్తారు. ఇది ట్రంప్కి ఎంత లాభమో అంతకంటే ఎక్కువ నష్టం కలిగించేదిగానే మిగులుతుంది చివరికి. భారత్ భారత్ లాంటి దేశాలకు ప్రస్తుతం తట్టుకోవడం కష్టమే అయినా తట్టుకోగలిగితే మాత్రం తర్వాత అమెరికాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఈ దేశాలే అమెరికాలాగా తయారవుతాయి కాబట్టి. ఇక ఇదంతా వదిలేసి మన ప్రియతమ రాహుల్ గాంధీ గారు మోడీ గారిని వీక్ ప్రధాని అంటున్నారు ఈ విషయంగా కూడా. మరి ట్రంప్ ఏదో మోడీ గారి కోసమే పుట్టినట్టు, మోడీ గారి కోసమే ట్రంప్ బతుకుతున్నట్టు, మోడీ గారి కోసమే అతడు పాలసీలు తీసుకువస్తున్నట్టు మాట్లాడుతున్నారు. ఇక ఈ టాపిక్ లో చెప్పాల్సిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. మరి వాటిని గురించి మరొక వీడియోలో చెప్తాను. ఈ వీడియో గానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.